Hi friends, welcome to Sriram cookings and blogs. చూసారు కదా, ఇవి బూరెలండి. ఈ సజ్జ బూరెలు అయితే కాదు, చూడడానికి సజ్జ బూరెలు లాగా ఉన్నాయి కదా, కానీ సజ్జ బూరెలు కాదండి. ఇది మనకి బాలామృతం పిండి దొరుకుతుంటుంది కదా, అంగన్వాడీ స్కూళ్ళల్లో ఇస్తారు, బాలింతలకి చిన్నపిల్లలకి ఇస్తుంటారు కదా, ఆ పిండితో చేసిన బూరెలండి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో, సేమ్ చూడడానికి సజ్జ బూరెల్లాగా ఉన్నాయి కదా. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. చూసారు కదా ఎంత బాగా పొంగున్నాయో ప్రతి ఒక్కటి. ఇది చాలా అంటే చాలా ఈజీ అనమాట చేసుకోవడము. సో మీ ఇంట్లో కూడా ఎప్పుడైనా ఉన్నప్పుడు ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ అయితే చూద్దాం. ఇదే అండి బాలామృతం పిండి. నాకైతే ఇక్కడ దొరకదు, మా అమ్మని అడిగితే తెచ్చిచ్చింది అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికాడ అంగన్వాడీ స్కూల్ ఉంది, సో అక్కడ నుంచి అయితే తీసుకొచ్చింది. మా చిన్నప్పుడైతే మేము ఒట్టి పిండి తినేవాళ్ళము. ఒట్టి పిండిలో అంటే దాంట్లో చక్కెర అన్నీ కలిపి ఉంటారు కాబట్టి ఒట్టి పిండి కూడా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. ఇట్లా ఒక గిన్నె తీసుకొని ఇందులో 2 కప్పులు బాలామృతం పిండి వేసుకోవాలి. అలాగే 2 కప్పులు బాలామృతం పిండి వేసుకున్న తర్వాత 3/4 కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఒట్టి బాలామృతం పిండితో బూరెలు అనేవి రావండి సరిగా, అందుకని కొంచెం గోధుమ పిండి కలపడం వల్ల బూరెలు అనేది బాగా వస్తాయి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల దీంట్లో తీపి ఉంటుంది కాబట్టి ఎగుటేయకుండా బాగా తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని ఇవి బెల్లం నీళ్ళండి. ఆల్రెడీ బాలామృతం పిండిలో చక్కెర ఉంటుంది. సో ఆ చక్కెరతో పాటు ఇంకొంచెం బెల్లం నీళ్ళు కూడా, బెల్లాన్ని కరగబెట్టుకొని వడగట్టుకోవాలండి. ఇట్లా నీళ్ళు అయితే రెడీ చేసుకోవాలి, బెల్లం నీళ్ళు. అవి కూడా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. దాంట్లో ఉండే చక్కెర సరిపోదు తీపి బూరెలకి, అందువల్ల కొంచెం బెల్లం నీళ్ళు యాడ్ చేసుకుంటే ఆ తీపి సరిపోతుందన్నమాట. ఇలా ఒకసారి పోసుకొని మొత్తం కలుపుకోవాలి పిండి మొత్తం. ఇప్పుడు మిగిలిన నీళ్ళు ఉన్నాయి కదా, మొత్తం పోసేసుకోవాలి. ఈ మొత్తం పోసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం మంచినీళ్ళు కూడా వేసుకొని కలుపుకోవాలి పిండిని. చూసారు కదా, ఇలా చపాతీ పిండిలాగా అయితే కలిపేసుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి, ఎందుకంటే పిండిలో చక్కెర ఉంటుంది కాబట్టి ఆ చక్కెర లూజ్ అవుతుంది మనం కలిపిన తర్వాత. సో అందుకని కొంచెం గట్టిగా కలుపుకుంటే మనం 2 అవర్స్ 3 అవర్స్ దాకా పిండిని కలిపి అట్లే పక్కన పెట్టేసేయాలి మూత పెట్టి.
ఇలా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు అందులో ఉండే పంచదార అనేది కరిగి కాస్త లూజ్ అవుద్ది పిండి. అందువల్ల కలిపేటప్పుడు కొంచెం గట్టిగా కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇలా అయితే మన ఉండలకి సరిపోయేటట్టుగా రౌండ్ బాల్స్ వస్తున్నాయి. ఇలా చూసుకొని అట్లా కలుపుకోవాలి పిండిని. కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 అవర్స్ తర్వాత అయితే మనం బూరెలు రెడీ చేసుకుందాము. 2 అవర్స్ తర్వాత చూద్దాము. ఆల్రెడీ మా పిల్లలు ఒట్టి పిండి తినేస్తున్నారండి, కలిపెట్టిన పిండిని. ఒట్టి పిండి కూడా చాలా బాగుంటుంది. పంచదార పప్పులు అన్నీ కలిసి ఉండి బాలామృతం పిండి చాలా మంచి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. సో ఇలా కలుపుకున్న తర్వాత 2 అవర్స్ తర్వాత అయితే ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని ఒక ఇలా కవర్ తీసుకొని ఆయిల్ కవరు మనం రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని మనం ఇట్లా అరిసెలు కదా చేసుకుంటాం కదా, అలా అరిసెలు కదా చేసుకుంటాం కదా, అలా చేసుకోవాలన్నమాట. అలా ఒత్తుకోవాలి, ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం నూనె అనేది ముందుగానే స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. కరెక్ట్గా రౌండ్ షేప్ అయితే రావాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ మందంలో ఉంటే బూరెలు అనేది బాగా పొంగుతాయి. మనం ముందుగానే స్టవ్ ఆన్ చేసి నూనె అయితే పెట్టేసుకున్నాము. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఇట్లా వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే గెరిటె పెట్టి కలపకూడదండి, అవి ఇరిగిపోతాయి అన్నమాట. అవి వేగిన తర్వాత అవే పైకి తేలుతాయి. బూర అనేది పైకి తేలుతుందన్నమాట. ఇంకోటి వేసుకుందాము. చూసారు కదా, ఒకటి తేలింది కదా. ఇప్పుడు ఆయిల్ అనేది మనం పైన ఇట్లా వేస్తూ ఉండాలండి. ఇలా పైన పోస్తూ ఉండడం వల్ల ఆయిల్ బూర అనేది బాగా పొంగుతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఇప్పుడు రెండో దాన్ని కూడా అట్లాగే చేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. అంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇట్లా ఆయిల్ పైన అది పోసుకోవడం వల్ల బూరెలు బాగా పొంగుతాయి. సేమ్ మన సజ్జవడలు టేస్ట్ అయితే ఉంది. చూడడానికి కూడా సేమ్ అలాగే ఉన్నాయి.
ఇందులో గోధుమ పిండి, బాలామృతం పిండి రెండు హెల్దీయే కాబట్టి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. తప్పకుండా మీ ఇంట్లో బాలామృతం పిండి ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతే అండి, బూరెలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, మొత్తం బూరెలు అయితే ఇవి. 2 కప్పులు బాలామృతం పిండికి 1 కప్పు గోధుమ పిండికి వచ్చిన బూరెలు ఇవి. తించి చూపిస్తాను చూడండి, లోపల ఎంత ఫ్లఫీగా ఉందో, ఎంత బాగా పొంగాయో. బాలామృతం పిండితో చాలా చేయొచ్చండి. కేక్స్ చేయొచ్చు, లడ్డూలు చేయొచ్చు, చాలా రకాలు ఉంటాయి అన్నమాట. సో ఇవి చేస్తే ఏంటంటే ఒక 2 వీక్స్ వరకు నిలువ ఉంటాయి, 2 వారాల వరకు నిలువ ఉంటాయి అన్నమాట. ఇలా చేసుకొని ఒక డబ్బాలో మూత పెట్టేసుకుంటే ఒక 2 వారాల వరకు ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ టైంలో అట్లా తినచ్చు అనమాట. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.